జీవితంలో అత్యున్నత శిఖరాలను అధిరోహించిన తరువాత అట్టడుగున ఉన్నవాడి కోసం పనిచేయాలన్న భావన కలగడం అనేది చాలా గొప్ప విషయము. వారు ఆ పనిని ప్రత్యక్షంగా చేశారు. వ్యవసాయం కోసము రైతుల గురించి వారు ఒక సంవత్సరం పాటు తిరిగారు. అదేవిధంగా ప్రస్తుతం యువతని ప్రోత్సహించి వాళ్ళని మంచి మార్గంలో పెట్టే పని చేస్తున్నారు. ఆ విధంగా స్వప్రేరణతో పనిచేసేటటువంటి వ్యక్తి తరువాత మాట్లాడే అవకాశం రావడం నా అదృష్టం. పక్కన మన డాక్టర్ గారు ఉన్నారు. రాష్ట్రీయ స్వయంసేవక సంఘం ఏమిటి తెలుసుకోవాలంటే డాక్టర్ గారి తండ్రి గారిని చూడాలి. మీలో ఎంతమందికి పరిచయం ఉందో తెలియదు కానీ నక్సలైట్ ఉద్యమము రాష్ట్రాన్ని కుదిపేసి మహామహా వాళ్ళు వణికి ఊళ్ళలో ఉండడానికి భయపడే సమయంలో కరీంనగర్లోని ఆయన డాక్టర్గా పనిచేస్తున్నప్పుడు డాక్టర్లందరూ ఫలానా ఇంత అమౌంట్ ఇవ్వాలి అని చెప్పి నక్సలైట్లు లెటర్ పంపించారు. మొత్తము కరీంనగర్ పట్టణంలో, కరీంనగర్ పట్టణమే, జగిత్యాల పట్టణంలో నేను దేశద్రోహులకు డబ్బివ్వను, నా డబ్బు దేశద్రోహికి వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పి ఒకే ఒక వ్యక్తి నిలబడ్డారండి, వాళ్ళ నాన్నగారు జనార్దన్ గారు. మీరు ఆశ్చర్యపోతారు, నక్సలైట్ల కన్నా తోటి డాక్టర్లు ఈయన దగ్గర నుంచి వసూలు చేయించండి డబ్బులు, మీరు ఆయన దగ్గర వసూలు చేయకపోతే మేమిచ్చి లాభం ఏంటి, ఫలానా జనార్దన్ గారి దగ్గర వసూలు చేయమన్నారు. జనార్దన్ గారు ఇవ్వలేదు. చివరికి కొందరు డాక్టర్లు ముందుకొచ్చి మీ పేరిట మేమిస్తాము, మీరు అంగీకరించండి అన్నాడు. ఆయన ఒప్పుకోలేదు. నక్సలైట్ తూటాకి భయపడకుండా ఒక బక్కచిక్కిన మనిషి నిలబడి నేను నా డబ్బుని దేశద్రోహులకు ఇవ్వను అని అనగలిగే వ్యక్తిని తయారు చేసింది రాష్ట్రీయ స్వయంసేవక సంఘం. అంటే వేదిక మీద ఉన్న ఇద్దరు వ్యక్తులు రాష్ట్రీయ స్వయంసేవక సంఘం యొక్క కథను చెప్తున్నారు through their lives. That's the most important part of their Sangha. సంఘం వంద సంవత్సరాల్ని పూర్తి చేసుకుంటోంది. సంఘము నూరేళ్లు నిండలేదు, వంద సంవత్సరాల్ని పూర్తి చేసుకుంది. ఇది హండ్రెడ్ not out మాత్రమే. సంఘంలో సెహ్వాగు ఉన్నాడు, సంఘంలో బెంగ వాల్ పేరిట ఉన్నటువంటి రాహుల్ ద్రవిడు ఉన్నాడు, సంఘంలో కపిల్ దేవ్ వంటి ఫాస్ట్ బౌలర్ ఉన్నాడు, సంఘంలో సాధారణ వ్యక్తిలాగా కనిపిస్తూ అద్భుతమైనటువంటి క్యాచ్లు పట్టేటటువంటి ఏకనాథ్ సోల్కర్ వంటి ప్లేయర్లు ఉన్నారు. సోల్కర్ పేరు ఎంతమందికి తెలుసునో నాకు తెలియదు. నేను క్రికెట్ ఆడే సమయంలో సోల్కర్ అద్భుతమైనటువంటి క్లోజ్ ఇన్ ఫీల్డర్.
రాష్ట్రీయ స్వయం సేవక సంఘము ఈ వంద సంవత్సరాల ప్రయాణాన్ని చెప్పాలి అన్నట్టయితే ఇది వంద సంవత్సరాల స్వయం సేవకుల జీవన ప్రయాణం. ఇది ఒక అడవిలో ఒక బాటసారి వెళ్తున్నాడు. ఒక చెట్టు నిప్పంటుకుంది, చెట్టు తగలబడిపోతోంది. ఆ చెట్టు మీద కొన్ని పక్షులు ఉన్నాయి, ఆ పక్షులు ఎగరడం లేదు. ఈ వ్యక్తి అడిగట, ఆగ్ లగి is వృక్షమే జలనే లాగే పాత్, తుము పక్షి క్యూ నహి ఉడతే హో పంఖ తుమ్హారే పాస్. చెట్టు తగలబడిపోతుంది, నీకు రెక్కలున్నాయి, ఎందుకు ఎగిరి పారిపోవడం లేదు అని చెప్పి బాటసారి అడిగాట. ఆగ్ లగి is వృక్షమే జల్నే లాగే పాత్, తుమ్ పక్షి క్యూ నహి ఉడతే హో పంఖ తుమ్హారే పాస్ అన్నప్పుడు కాలుతూ కాలుతూ పక్షులు జవాబిచ్చాయట, ఫలఖాయే ఇస్ వృక్షకే గందే కీన్హే పాత్. మేము ఈ చెట్టు పళ్ళని తిన్నాము, ఇది సుఖంగా ఉన్న సమయంలో దీన్ని అనుభవించాము, దీనిని పాడు చేశాము, మా రెట్టలు వేశాము, రకరకాలుగా దీన్ని నష్టం చేసుకున్నాము, గూళ్ళు కట్టుకున్నాము. ఫల్ ఖాయే ఇస్ వృక్షకే గందే కీన్హే పాత్, యహీ హమారా ధర్మ హై కి జలే ఇసీ కే సాథ్. ఇది స్వయం సేవకత్వం, ఇది స్వయం సేవకత్వం. అందుకే స్వయం సేవకుడు ప్రార్థన చేసేటప్పుడు ప్రార్థనలోని నాలుగవ లైన్ ఏమని చెప్తుందంటే, మహామంగళే పుణ్యభూమే త్వదర్థే పతతు ఏష కాయ నమస్తే నమస్తే. ఏష ఈ శరీరము, కాయ అంటే శరీరము, పతతు నీ కోసము, నశించుగాక. ఎవరి కోసము? మహామంగళమైనటువంటి పుణ్యభూమి త్వదర్థే నీ కోసము. This is the third and fourth line of the prarthana that we sing every day. And it tells us to sacrifice our lives. కాబట్టే జీవితాలను స్వయం సేవకులు పణంగా పెట్టారు. రాష్ట్రీయ స్వయం సేవక సంఘం ఎలా పెరిగింది మిత్రులారా? సంఘము ప్రారంభమైన సమయంలోనే కొంచెం అటు ఇటుగా ఈ దేశంలో మూడు ప్రధానమైనటువంటి రాజకీయ ఆలోచన విధానాలు వచ్చినాయి. నైన్టీన్ ట్వంటీస్లో కమ్యూనిస్టు పార్టీ, భారత కమ్యూనిస్టు పార్టీ ప్రారంభమైంది. భారతదేశంలో కాదు, it was formed in Russia. భా Communist Party of India was formed in Russia by a person called M N Roy. ఆయన ప్రారంభించిన తర్వాత ఇక్కడ శరవేగంగా వ్యాపించింది. ఎందుకంటే నైన్టీన్ సెవెంటీన్లో అక్టోబర్ విప్లవం జరిగింది. రష్యా ఒక అద్భుతమైనటువంటి మోడల్ని ప్రపంచం, economic and administrative and political మోడల్ని ప్రపంచం ముందుంచింది. ప్రపంచమంతా కూడా it was enamoured by this model, and country after country, youth after youth, leader after leader, they were attracted to communism.